ఆఖరిని మీకు కొసమెరుపుగా ఆ సెంటెన్స్ చెప్దామని నా ఉద్దేశం, లక్ష్యం. అంచేత అది కూడా డాక్టర్ గారిని అడుగుతాను. మనం అంటే కన్సల్టేషన్ బాగా మినిమం ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా ఉన్నాయి ఫీజు. అది నేను అది దాన్ని ఏమంటారు, ఉచితంగా చేయడానికి మన ప్రెస్కి సంబంధించిన వాడు ఆ ఐడెంటిఫికేషన్ చూపిస్తే రిసెప్షన్లో డాక్టర్ గారు ఒప్పుకుంటే, ఇంకా ఒప్పుకోలేదు డాక్టర్ గారు, నేను మీ అందరూ ఎదురుగుండా చెప్పేస్తున్నాను, ఆయన ఒప్పుకుంటే కనుక అది కూడా మనం ముందుకెళ్ళి ప్రోత్సహిద్దాం. ఎందుకంటే ఇలాంటి వైద్య సేవలను అందించడమే చాలా గొప్ప. అంచేత ఇలాంటి వైద్య సేవలు అందిస్తున్నందుకు ఆయనకి ఇంకోసారి కృతజ్ఞతలు చెప్తూ మీ అందరికీ వచ్చినందుకు ఆహ్వానాన్ని మన్నించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ప్రోగ్రాం ప్రారంభమవుతుంది.
అందరికీ నమస్కారం అండి. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా దంత వైద్య రంగంలో విశిష్ట సేవలు అందిస్తూ అనేక మంది విశ్వాసాన్ని సంపాదించాము. మా ఈ ఇరవై ఆరేళ్ల ప్రయాణం నాణ్యతకు, విశ్వాసానికి మరియు నూతన ఆవిష్కరణలకు నిదర్శనం.
రామకృష్ణ గారు, నేను నేను ఒక అరగంటే చేస్తాను. మీకు.
అత్యంత నాణ్యమైన నైపుణ్యతతో కూడిన దంతవైద్య సేవలను అందించాలనే నిరంతర తపనతో ముందుకు సాగే మా ఎండి గారు డాక్టర్ సురేష్ కుమార్ బలభద్ర గారిని ఆహ్వానిస్తున్నాము. వారి ప్ర- ప్రతి అడుగులోనూ వెన్నంటే ఉండే వారి వైఫ్ మిస్సెస్ హిమబిందు బలభద్ర గారిని ఆహ్వానిస్తున్నాము. And now I hereby invite Mister Krishna Megal, the upcoming successor of the legacy, please. ఇవాళ మీ అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అత్యాధునిక చికిత్సా విధానాలతో, ప్రొఫెషనల్ సేవలతో ప్రపంచ స్థాయి దంత వైద్య అనుభవాన్ని అందుబాటులోకి తీసుకొస్తుంది మా ఈ Tooth Universe, the International Dental Wing. I would like Suresh సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
తీసేయండి. ఇదిగో. దూరంగా పెట్టండి, రెండు దగ్గర పెట్టండి.
Okay sir.
ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పాత్రికేయులకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much. మేము షార్ట్ నోటీస్లో పిలిచినా సరే మీరందరూ మీ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని కేటాయించుకుని మా కోసం, మేము చెప్పే వివరణ కోసం ప్రచురించడానికి, ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి ఒక తపనతో మీరు అందరూ వచ్చారు. Thank you so much. గత ఇరవై ఆరు సంవత్సరాల్లో ఇరవై ఆరు సంవత్సరాల క్రితం కృష్ణా డెంటాక్యూర్ ఒక ఆరు వందల స్క్వేర్ ఫీట్ రూమ్ తోటి స్టార్ట్ అయిన మా ప్రయాణం ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆరు వేల స్క్వేర్ ఫీట్కి ఎదగగలిగాం. ఇది ప్రజల యొక్క మన్నికతోటి, మీలాంటి సోదరుల యొక్క అభిమానంతో, సహకారంతో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాము. ఈ ప్రాసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మైల్ స్టోన్స్ దాటుతూ వచ్చాము. మోస్ట్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ని ఆ పరిస్థితులకు తగ్గట్టు రాజమండ్రి ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు లేటెస్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కృష్ణా డెంటాక్యూర్ ఎప్పుడూ అందుబాటులోకి తీసుకో తీసుకువస్తానే ఉంది. అనేక మైల్ స్టోన్స్ మన డిస్టిక్లోనే ఫస్ట్ టైం చేసిన ఎక్విప్మెంట్స్ చాలానే ఉన్నాయి. ఇలా అనేక రకాల మైల్ స్టోన్స్ దాటుకుంటా ఇవాళ ఈ స్టేజ్కి వచ్చి రేపు టూత్ యూనివర్స్ అనే ఒక సరికొత్త అంతర్జాతీయ స్థాయి డెంటల్ విభాగాన్ని ప్రారంభించబోతున్నాం. అసలు ఈ టూత్ యూనివర్స్ అంటే ఏంటనేది మీకు కొంచెం వివరంగా చెప్పదలుచుకున్నాను. మనకి జనరల్ డాక్టర్స్ తెలుసు, ఆర్థోపెడిషియన్స్ అంటారు, నెఫ్రాలజిస్ట్ ఉంటారు, ఎండి జనరల్ మెడిసిన్స్ ఉంటారు, న్యూరాలజిస్ట్స్ ఉంటారు. వీళ్ళు వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీని బట్టి వాళ్ళ వైద్య వృత్తిని వాళ్ళ హాస్పిటల్స్లో రన్ చేస్తూ ఉంటారు. కొన్ని హాస్పిటల్స్లో మిగతా స్థాయి ట్రీట్మెంట్లు కూడా, అంటే మూడు నాలుగు స్పెషాలిటీస్ లేకపోతే ఇంకొంచెం ఎక్కువ స్పెషాలిటీస్ కూడా కలిపి రన్ చేస్తూ ఉంటారు. దాన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటాం. అలాగే దంత వైద్యంలో అనేక రకాల విభాగాలు ఉన్నాయి. ఎత్తు వంకర పళ్ళు సరిచే విభాగం, అది నేను స్పెషలిస్ట్ని. అలాగే ఇంప్లాంట్స్ అని, లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అని, ఫిల్లింగ్స్ అని, పన్ను తీయడము, చిన్న చిన్న జ్ఞానదంతాలకు సంబంధించిన సర్జరీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాల్లో ఉండే దంత వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం ఎప్పటి నుంచో మేము చేసాము. నాతో పాటు ఇంకా మా కొలీగ్స్ కూడా చాలామంది చేస్తున్నారు. ఇది అందరికీ తెలుసున్నదే. ఇందులో పెద్దగా చెప్పుకోదగింది ఏం లేదు. కానీ ఇప్పుడు మేము చేసేది ఏంటంటే ఇంకా చాలా అడ్వాన్స్డ్ సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ని అందుబాటులోకి రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకి తీసుకొస్తున్నాం. ఇందులో మేము అనేక రకాల super speciality, for example transplants అనుకుందాం. ప్రతి హాస్పిటల్లోనే ట్రాన్స్ప్లాంట్ లాంటివి జరగవు, వాటికి హైదరాబాద్ లాంటి ప్లేస్కి వెళ్ళాలి. అలాగే ఇంప్లాంట్స్, దానికి తాలూకు పన్ను కట్టే విధానాలు, మోస్ట్ అడ్వాన్స్డ్ విధానాలు మేము ఇక్కడ ఈ ఇంటర్నేషనల్ వింగ్లో ప్రవేశపెట్టబోతున్నాం. దాని గురించి క్లుప్తంగా ఒక్కొక్క విభాగంలోనే మేము ఏమేం ఫెసిలిటీస్ ఇక్కడికి ప్రజలకి అందుబాటులోకి తీసుకురాబోతున్నాం మా డాక్టర్స్ ఒక్కొక్కళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి మీకు ఇది ఎంత అత్యాధునిక విభాగమో మీకు అర్థమవుతుంది.
First
I would like to invite Doctor Jyotsna. She'll be talking about tooth in line.
Tooth in line. This is first and foremost chamber of the tooth universe. ఈ పేరు టూత్ ఇన్ లైన్ అనే ఈ పేరు మా లక్ష్యాన్ని సూచిస్తుంది. ఎత్తు మరియు వంకర పళ్ళను సరిచేసి అందమైన మరియు ఆత్మవిశ్వాసంతో కూడిన చిరునవ్వును అందించడమే మా ఈ టూత్ ఇన్ లైన్ ప్రాముఖ్యత. సిమ్యులేషన్ అనే అత్యాధునిక పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ మొదలవ్వక ముందే మీ పంటి వరుస మరియు ఆకృతి ఎలా మారబోతుందో కొన్ని గంటల వ్యవధిలోనే కాన్ఫిడెంట్గా ట్రీట్మెంట్ చేయించుకునేలా సహకరించడమే మా ఉద్దేశం.
దీని గురించి ఇంకొంచెం క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. మీలో చాలామంది చూసే ఉంటారు, చాలామంది పిల్లలకి క్లిప్ వేయిస్తూ ఉంటారు, బ్రేసెస్, ఎత్తుపళ్ళు వంకర పళ్ళు సరి చేయడానికి. ఇది మీ ఇంట్లోనో మీ చుట్టాలకో మీ వాళ్ళకో చాలామంది చేయించుకునే ఉండి ఉంటారు. బట్ ఇప్పుడు మేము ఈ విభాగంలో తీసుకొచ్చేది ఏంటంటే ఎటువంటి వైరు, ఎటువంటి క్లిప్పు ఏది లేకుండా వాళ్ళ ప్రాబ్లమ్ని కరెక్ట్ చేసే విధానం. దాంట్లో చేస్తున్నాము కూడా బయట వాళ్ళకి తెలియదు. సో యూజువల్గా ఇది మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా అందుబాటులోకి తీసుకురావచ్చు. సో that వాళ్ళు చేసే వృత్తి రీత్యా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే వైద్యం స్టార్ట్ చేయక ముందరే ఏఐ వాడి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ ముఖ ఆకృతి, వాళ్ళ స్మైల్, వాళ్ళ చిరునవ్వు ఎంత బ్యూటిఫుల్ అవుతుందో ముందరే చూపించగలుగుతాం మేము. సో వైద్యం స్టార్ట్ చేయక ముందరే వాళ్ళ ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ని చూడగలిగే సామర్థ్యం ఉండే వింగ్ ఇది. అది చూపించి వాళ్ళ యాక్సెప్టెన్స్ తీసుకున్న తర్వాత మనం ట్రీట్మెంట్ చేయడం వల్ల సక్సెస్ని, I mean last వచ్చే రిజల్ట్ని ముందరే మనం చూపించి వాళ్ళ కాన్ఫిడెన్స్ని గెయిన్ చేయగలుగుతాం. ఇది చాలా అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జరుగుతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ. ఇది ఒక విభాగం.
ఇప్పుడు డాక్టర్ దివ్య గారు టూత్ ప్లాంట్ అనే అధునాతన చేంబర్ గురించి మాట్లాడతారు.
టూత్ ప్లాంట్ ఇది ఒక అడ్వాన్స్డ్ ఇంప్లాంట్ ఛాంబర్. ఇది ఆధునిక సాంకేతికతతో మిస్ అయిన పళ్ళని ఒక రోజులోనే అమర్చే ప్రత్యేకమైన డెంటల్ ఇంప్లాంట్ సెంటర్. మా నిపుణుల బృందం అత్యాధునిక పద్ధతితో మీ చిరునవ్వుని తిరిగి తెస్తుంది ఒక రోజులోనే. ఎందుకు టూత్ ప్లాంట్? ఒక రోజులోనే డెంటల్ ఇంప్లాంట్ మరియు దీర్ఘకాలిక పళ్ళను అమర్చుట, తక్కువ సమయం, వెంటనే తినగ పేషెంట్కి ఎటువంటి భయం, ఆందోళన కలగకుండా సౌకర్యంగా ట్రీట్మెంట్ చేయించుకునేలాగా కాన్షియస్ సెడేషన్ అనే పద్ధతిని వినియోగిస్తాము.
సార్ దీని గురించి కూడా నేను కొంచెం వివరంగా చెప్పదలుచుకున్నాను. ఇదివరకు వే బ్యాక్ పదేళ్ల క్రితము హార్ట్కి స్టంట్ వేయాలంటే ఒక ఐదారు రోజులు, వారం రోజులు అడ్మిట్ అవ్వాల్సి వచ్చేది. నీ రీప్లేస్మెంట్ చేయించుకున్న తర్వాత పేషెంట్కి నడవడానికి ఒక మూడు వారాల్లో, నాలుగు వారాల్లో, లేకపోతే ఐదు వారాల్లో పడతా ఉండేది వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి. బట్ ఇవాళ ఎంత పరిజ్ఞానం ముందుకెళ్ళిందంటే ఇవాళ స్టంట్ వేసి రేపటికి డిశ్చార్జ్ చేస్తారు, ఎల్లుండికి డ్యూటీకి వెళ్ళమంటున్నారు కార్డియాలజిస్ట్. అంత సింపుల్గా ఒక అరగంట ముప్పావు గంటలో వాళ్ళ ప్రొసీజర్ చేసేస్తున్నారు. అలాగే నీ రీప్లేస్మెంట్లో రోబోటిక్ సాయంతో ఇవాళ నీ రీప్లేస్మెంట్ చేసి రేపు నడిపించి ఎల్లుండి డిశ్చార్జ్ చేసేసే అంత అడ్వాన్స్ ఫెసిలిటీస్ వచ్చేసినాయి. అలాగే ఇప్పుడు మేము ఈ టూత్ ప్లాంట్ విభాగంలో పళ్ళు లేకుండా వచ్చిన వాళ్ళకి కానీ, ఓవరాల్ అన్ని పళ్ళు తీసి కట్టించుకోవాలని వచ్చిన వాళ్ళకి కానీ, పళ్ళు తీసి అప్పుడే ఇంప్లాంట్ చేసి ఇరవై నాలుగు గంటల్లో పళ్ళు కూడా ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న ఛాంబర్ని డెవలప్ చేస్తున్నాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇంప్లాంట్ వేసిన ఇరవై నాలుగు గంటల్లో పేషెంట్ వాటిని వాడుకలోకి తీసుకొచ్చేయచ్చు, వాళ్ళు తినగలుగుతారు, వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు ఆస్వాదించగలుగుతారు. ఇంతకు ముందర మూడు నాలుగు నెలలు వెయిట్ చేయాల్సి వస్తూ ఉండేది మినిమం పీరియడ్, దాని తర్వాతే పళ్ళు పెట్టగలిగే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఇంకా అడ్వాన్స్డ్గా ఇంప్లాంట్స్ వేసిన మరుసటి రోజులోనే మేము ఈ విభాగంలో పేషెంట్స్కి పళ్ళు పెట్టి వాళ్ళ ఆహారం తినడానికి సౌకర్యంగా ఉండేలాగా చేసే టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
సార్, డెంటిస్ట్కి ఆర్థోడాంటిస్ట్కి ఏంటి తేడా?
సార్ డెంటిస్ట్ అనేది అన్ని ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్కి ఆ తర్వాత ఎండీకి తేడా ఏముంటుంది, అది స్పెషాలిటీ. ఆర్థోడాంటిస్ట్ అంటే నెక్స్ట్ స్పెషాలిటీ. వంకర పళ్ళు బీడిఎస్ తర్వాత దాన్ని స్పెషాలిటీ చేస్తే దాన్ని ఆర్థోడాంటిక్స్లో నేను స్పెషాలిటీ చేస్తాను.
అంటే ఇప్పుడు ఆర్థోడాంటిస్ట్ క్వాలిఫికేషన్ లేకుండా డెంటిస్ట్ చేసేచ్చా ఆ పనులన్నీ?
చేయొచ్చండి, ఏదైనా చేయొచ్చు. ఈ పూర్వకాలం మనకి ఎలా ఉండేది, ఎంబీబీఎస్ డాక్టర్ సర్జరీ చేసేవారు, జనరల్ మెడిసిన్ చూసేవారు. వైద్య విధానం మారే కొద్దీ విధానాలు మారినాయి కాబట్టి ఇప్పుడు దానికి సర్జన్స్, ప్లాస్టిక్ సర్జన్స్ చేస్తున్నారు. అలా చేయడంలో ఏం తప్పు లేదు
అంటే ఇటీవల కొన్ని కేసులు కూడా వచ్చాయి, ఎందుకంటే డెంటిస్టులే ఇవన్నీ చేసేస్తున్నారు, సూపర్ స్పెషాలిటీ అర్హత లేకపోయినా అని.
సార్. అది అర్హత లేకపోవడం కాదు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు, చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. Next
Now comes the tooth factory. Factory అంటే ఏంటండి? ఏదైనా తయారు చేసే ప్రదేశం. మామూలుగా ఒక మంచి క్రౌన్ అంటే పంటి పైన వేసే క్యాప్ తయారు చేయించాలంటే సుమారు వారం రోజులు పడుతుంది. కానీ ఇక్కడ మన టూత్ ఫ్యాక్టరీలో ఇంట్రా ఓరల్ స్కానర్ అనే అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ సహాయంతో పంటిని స్పష్టంగా స్కాన్ చేసి క్యాడ్ అనే సాంకేతిక సాఫ్ట్వేర్ని యూటిలైజ్ చేసుకుని చక్కటి క్రౌన్ని డిజైన్ చేస్తాం. రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా మిల్లింగ్ మెషిన్ ఆధునిక ఎక్విప్మెంట్ని ఉపయోగించి కేవలం రెండు గంటల వ్యవధిలోనే నాణ్యమైన క్రౌన్ని తయారు చేసి వెంటనే ఫిక్స్ చేసే సదుపాయం మా ఈ టూత్ ఫ్యాక్టరీలో మాత్రమే లభిస్తుందని సగర్వంగా తెలియజేస్తున్నాము.
ఈ టూత్ ఫ్యాక్టరీ కూడా one of the most advanced equipment. ఇది ఫస్ట్ టైం మేము లాంచ్ చేస్తున్నాము. మీరు మీలో కొంతమంది ఎవరైనా రూట్ కెనాల్ చేయించుకుని క్యాప్ పెట్టించుకునే ఉండి ఉంటారు. వెంటనే క్యా క్రౌన్ ఏ డాక్టర్ పెట్టరు. మీకు ఒక ఐదు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు వాళ్ళు తీసుకునే మెజర్మెంట్ ఆ పర్టికులర్ ఊరికి పంపి తయారు చేయించి తెప్పించడానికి టైం పట్టేది. ఇప్పుడు మన దగ్గర ఆ ఫ్యాక్టరీ కూడా మన దగ్గర ఉంటుంది, ఆ మిషన్ ఉంటుంది.
ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేసి డిజైన్ చేసి వెంటనే క్రౌన్ తయారు చేసి మీకు ఫిక్స్ చేసేయగలుగుతాము. ఇవాళ అంత ఆధునిక యుగం, టైము ఎంత ఫాస్ట్గా మనం బెస్ట్ పాసిబుల్ సర్వీస్ ఇవ్వగలిగితే అంత పేషెంట్కి టైం సేవింగ్ అవుతుంది. సో టైం సేవింగ్ కోసం అలాగే విత్ మోస్ట్ అడ్వాన్స్డ్ క్వాలిటీతో పాటు ఈ టూత్ ఫ్యాక్టరీలో మేము పన్నుని తయారు చేసి ఇవ్వగలుగుతాం.
అంటే ఇది కామన్గా ఫ్యామిలీ పళ్ళు ఉంటుంది.
రూట్ కెనాల్ కూడా అలాగే ఉంటుందండి. అంటే మూడు సిట్టింగ్లు, నాలుగు సిట్టింగ్లు అంటారు.
ఇప్పుడు రూట్ కెనాల్ సింగిల్ సిట్టింగ్లో చేసేస్తామండి. అరగంట ముప్పావు గంటలో రూట్ కెనాల్ అయిపోతుంది. క్రౌన్ ప్రిపరేషన్ ఇంకొక పావు గంట, క్యాప్ మెజర్మెంట్ మేము స్కాన్ చేస్తాం. అందరూ మెజర్మెంట్స్ తీసుకునే వాళ్ళం, మేము కూడా అదే పని చేసేవాళ్ళం. స్కాన్ చేస్తాం, రెండు గంటలు తయారు చేసేసి క్యాప్ పెట్టేస్తే అక్కడితోటి ఆ ట్రీట్మెంట్ ఆ ఒక్క రోజులోనే అయిపోతుంది. యూజువల్గా బయట ఊర్ల నుంచి వచ్చారనుకోండి, ముఖ్యంగా బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు, తక్కువ టైం ఉంటుంది. వాళ్ళు ఏదో వెకేషన్కు ఫంక్షన్కు వస్తారు. దాంతోపాటు బయట కంట్రీలో దంత వైద్యం చాలా ఎక్స్పెన్సివ్, డెంటిస్ట్రీ. సో వాళ్ళు ఇండియాకి వచ్చి చేయించుకుంటారు. అలాంటి వాళ్ళకి టైం సేవింగ్ అవుతుంది, హై స్టాండర్డ్ ట్రీట్మెంట్, వాళ్ళ దేశానికి సమచూకంగా ఉండే క్వాలిటీ తోటి ఇక్కడ మనం చక్కటి వైద్యం చేసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయగలుగుతాం.
డాక్టర్ గారు, అలాగే ఎత్తు పళ్ళు వంకర పళ్ళు సరి చేయడంలో కూడా టైం టేకింగ్ చాలా ఎక్కువ, ఆరు నెలలు ఏడాది అలా కూడా చాలా.
ఎస్ సార్, అవునండి. ఆరు నెలలు కాదు, మినిమం యూజువల్గా ఒకటిన్నర సంవత్సరం, పదిహేను నుంచి పద్దెనిమిది నెలలు మినిమం పడుతూ ఉంటుంది.
అదే అవునండి, కొంతమేరకు.
ఇప్పుడు దాంట్లో కూడా కొన్ని అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి, యాక్సిలరేటెడ్ ఆర్థోడాంటిక్స్ చేసుకోవచ్చు. ఏదేమైనా సరే మినిమం కొంత period six to eight months లేనిది ఏది ఫా అంతకన్నా ఫార్వర్డ్ చేయడం పేషెంట్కి కూడా మంచిది కాదు.
ఇప్పుడు మన మనది ఎన్ని నెలల్లో అవుతుంది సార్ దగ్గర?
సో అలా చెప్పలేము సార్, కేసుని బట్టి ఉంటుంది. ఏ ఇద్దరు పేషెంట్లు సేమ్గా ఉండరు, ఎన్ని నెలలని చెప్పడానికి లేదు. కానీ యాక్సిలరేటెడ్ ఆర్థోడాంటిక్స్ ఉంది, దాని ద్వారా చాలా ఫాస్ట్గా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైంని మనం తగ్గించగలిగే పరిస్థితులు ఇప్పుడు technology through out the world వచ్చేసి ఇండియాలో కూడా అవైలబుల్ ఉన్నాయి. రాజమండ్రిలో మేము ఆల్రెడీ ఎప్పటి నుంచో అవి చేస్తున్నాం.
అంటే మీ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఎక్స్పెన్సివ్గా ఉంటుందా లేకపోతే ఎట్లా ఉంటుంది?
సార్ వీలైనంత వరకు మేము ప్రతి పేషెంట్కి ప్రతి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలనే చూస్తాము. కాకపోతే కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్ నీ రీప్లేస్మెంట్ చేశారు, మామూలుగా ఇన్సిషన్ ఇచ్చి చేసే నీ రీప్లేస్మెంట్ ఒకలాగా ఉంటుంది, రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ఒకలాంటి కాస్ట్ ఉంటుంది. మనకి ఏది కావాలనేది ఆప్ట్ చేసుకునే మనకు ఉంటుంది. కొన్ని వాటికి ఆప్షన్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ జరిగే దంత వైద్య విభాగంలో కూడా కొన్ని వాటికి ఆప్షన్స్ ఉంటాయి. పేషెంట్ చాయిస్, ఆ చాయిస్ని బట్టి దాని ట్రీట్మెంట్ ఉంటుంది, ట్రీట్మెంట్ క్వాలిటీ ఉంటుంది, దాని సర్వీస్ ఉంటుంది, తద్వారా దాని ప్రైస్ ఉంటుంది. బట్ స్టిల్ మేము వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో వర్క్ చేశాము, చేస్తున్నాము, చేస్తూనే ఉంటాము.
ప్రెస్ నోట్ మళ్ళీ ప్రెస్ నోట్ ధరల విషయంలో ఎలా ఉంటుంది?
ఇప్పుడు
అది దాని గురించే చెప్పాను.
ఇప్పుడు క్యాప్ అరగంటలో క్యాప్ చేస్తా అంటున్నారు కదా, అంటే
మళ్ళీ చేద్దాం.
అవునండి, అరగంట కాదండి, రెండు రెండున్నర గంటలు పడుతుంది.
అది నార్మల్గా ఉండేదానికి సరే అండి, ఓకే. నార్మల్గా ఉండే క్యాప్కి మీరు చేసే ట్రీట్మెంట్కి సుమారుగా ఎంత వ్యత్యాసం ఉండొచ్చు ప్రైస్?
అది అలా చెప్పడం కొద్దిగా టఫ్ కానీ బట్ ఓ ట్వంటీ పర్సెంట్ వ్యత్యాసం ఉంటుంది, అంతకు మించి వ్యత్యాసం ఉండకపోవచ్చు.
వాళ్ళు ఎంచుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని వాటికి మెటల్ ఉంటాయండి. మెటల్ ఉండేది ఇందులో తయారవ్వదు.
వచ్చేస్తాను.
దాని ప్రాసెస్ వేరు, దాని విధానం వేరు, దాని క్వాలిటీ వేరు. ఇప్పుడు మేము మెటల్ ఫ్రీకి ఎక్కువ వెళ్తూ ఉంటాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎంఆర్ఐలు అలాంటి స్కాన్ తీసినప్పుడు ఇవి ఆర్టిఫాక్ట్స్ అనే ప్రాబ్లమ్ ఎంఆర్ఐ స్కాన్లో రావచ్చు అని మెటల్ వాడొద్దు అంటున్నారు. కాబట్టి ఇలాంటి క్వాలిటీస్కి వెళ్ళడం వలన standard of M R Is, brain M R Is అయ్యి ఇబ్బంది లేకుండా ఉంటాయి అనేది మా వైద్య శాస్త్రాలు చెప్తున్నాయి. మేము అది ఆల్రెడీ ఫాలో అవుతున్నాం. నెక్స్ట్
ఒక ట్రీట్మెంట్ యొక్క సక్సెస్ స్టెరిలైజేషన్ మీద చాలా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఆ స్టెరిలైజేషన్ కోసం డాక్టర్ తేజస్విని గారు మాట్లాడతారు.
ఇంత high advance treatments and machinery ఉన్నప్పుడు ప్రతి ఒక్క పేషెంట్కి కూడా మరి ఇన్ఫెక్షన్ ప్రోటోకాల్ ఉండదా, పేషెంట్ టు పేషెంట్ కంటామినేషన్ ఉండదా అనే ఒక డౌట్ అనేది కంపల్సరీ ఉంది. మా ఈ ఇంటర్నేషనల్ డెంటల్ వీక్లో అటువంటి ఫియర్ఫుల్ సిచ్యువేషన్ లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఇక్కడ మేము very high class machinery, like for example Foremost class B autoclave అనేది వాడతాం. దీంట్లో హై టెంపరేచర్ అండ్ హై హీట్తో ఇన్స్ట్రుమెంట్స్ అనేవి స్టెరిలైజ్ అవుతాయి. సో that పేషెంట్కి మేము చాలా పర్ఫెక్ట్గా, లైక్ ఫియర్లెస్గా మేము ట్రీట్మెంట్ చేయగలం. ప్రతి ఇన్స్ట్రుమెంట్ కూడా ప్యాక్ అవుతుంది అండ్ దాని మీద ఇండికేటర్స్ ఉంటాయి. సో ఈ ఇండికేటర్స్ బట్టి స్టెరిలైజేషన్ అయిందా, క్లీన్ అయిందా అనేది తెలుస్తుంది. అలాగే ఆటోక్లేవ్ నుంచి మనకి ఒక పేపర్ అవుట్లెట్ వస్తుంది. ఇదంతా కూడా మేము ఒక రికార్డ్ బేస్ చేసుకొని రికార్డ్లో ఫైల్ చేసుకుంటాం. సో that patient వచ్చి మాకు ఈ ఇన్స్ట్రుమెంట్ ఏంటి, ఇది ఎలా పెడుతున్నారంటే కంప్లీట్ రికార్డ్ మేము దాంట్లో చూపిస్తాం. దాంట్లో టెంపరేచర్, ఎంత టెంపరేచర్తో స్టెరిలైజ్ అవుతుంది, ఎంత ప్రెషర్ వాడుతున్నారు, ఎంతసేపు వాడుతున్నాము అనేది ఉంటుంది. అండ్ దీనికి సెపరేట్ స్టాఫ్ కూడా ఉంటారు. Like they will be handling all the sterilization details. ఇదంతా కూడా Dental Council of India protocols ప్రకారమే ఈ స్టెరిలైజేషన్ అంతా జరుగుతుంది. And everyone will can come with fearless faces.
Internationally America లాంటి కంట్రీస్లో స్టెరిలైజేషన్కి చాలా చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సో వాళ్ళకి ప్రతిదీ కూడా వాళ్ళకి రికార్డ్ బేస్ ఉండాలి. Because వాళ్ళకి పేషెంట్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే కన్జ్యూమర్ కోర్టులో వేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతిదీ రికార్డ్ మెయింటైన్ చేస్తారు. అలాగే మనం కూడా ఏ టైంలో ఏ స్టెరిలైజేషన్, ఎంత టెంపరేచర్ ఉంది, ఎన్ని సైకిల్స్ అయినాయి, ఇవన్నీ కూడా రికార్డ్ చేసి మనకు ప్రింట్అవుట్ ఇచ్చేస్తారు స్టెరిలైజేషన్లో. దానివల్ల మన స్టాండర్డ్స్ ఇంకా హైగా ఉంటుంది, మన సక్సెస్ రేటు ఇంకా పెరుగుతుంది. పేషెంట్కి నాణ్యమైన సర్వీసెస్ ఇవ్వడానికి ఈ కైండ్ ఆఫ్ స్టెరిలైజేషన్స్ మాకు ఎంతో ఉపయోగపడతాయి.
ఇప్పుడు ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆరోగ్య మిత్రకు అందుబాటులో ఉంటుందా?
సార్
మీ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ కానీ ఆరోగ్య
సార్ డెంటల్లో ఆరోగ్యశ్రీ లేదండి, ఈహెచ్ఎస్ మాత్రమే ఉంది. ఇందాక ఆయన అడిగారు మన సాయి గారు, అందరికీ ఫ్రీ కన్సల్టేషన్. అసలు మీ అందరికీ కూడా జర్నలిస్ట్ మరియు మీ కుటుంబ సభ్యులకి ఈహెచ్ఎస్ సౌలభ్యం ఉంది. ఈహెచ్ఎస్లో మీరు అందరూ చక్కటి వైద్యం ఆల్రెడీ చాలామంది చేయించుకుంటానే ఉంటారు మా దగ్గర జర్నలిస్ట్ వారి బెనిఫిషరీస్, అందులో చక్కగా చేసుకోవచ్చు.
అందరం
కానీ ప్రతి వైద్యం అందులో అందుబాటులో ఉండదు. అందులో ఉన్నవి మాత్రం నేను అత్యంత నాణ్యతతో మేము ఆల్రెడీ సర్వీసెస్ చేస్తున్నాము. ఇది ఇప్పుడు గత పదేళ్ల బట్టి ఈహెచ్ఎస్ స్కీమ్ మా దగ్గర ఉంది. మేము ఆల్రెడీ చాలామంది జర్నలిస్ట్కి, వర్కింగ్ జర్నలిస్ట్ వాళ్ళ బెనిఫిషరీస్కి మా సర్వీసెస్ ఇస్తానే ఉన్నాం.
సార్, ఇన్సూరెన్స్, కార్ ఇన్సూరెన్స్ అయ్యి ఉన్నాయి.
సార్, డెంటల్కి ఇంకా ఇన్సూరెన్స్ స్టార్ట్ అవ్వలేదండి. వెరీ అన్ఫార్చునేట్లీ. మేబీ ఫ్యూచర్లో స్టార్ట్ అవుతుంది.
గీతమ్మలపూడి వాటిల్లో ఉన్నాయి కదండి. గీతమ్మలపూడి వాటిలో ఉన్నాయి
ఎక్కడ దేశంలోనే లేదండి, దేశంలోనే లేదు.
కార్ ఇన్సూరెన్స్.
ఒక ప్లేస్ అని కాదు, దేశంలోనే ఇంకా ఇన్సూరెన్స్ డెంటల్లో లేదండి. అంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి రోడ్డు ట్రాఫిక్ ట్రామా జరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి ఉండి వాటికి సర్జరీ చేయాలంటే అప్పుడు కవర్ అవుతుంది, కానీ డే కేర్లో అసలు ఎక్కడా ఉండదండి. Next,
Now we are going to learn about the most important segment, Tooth Talks. Tooth Talks ఒక సమావేశ గది మాత్రమే కాదు, ఇది ఒక జ్ఞాన కేంద్రం, ఒక ఆవిష్కరణల కేంద్రం మరియు ఆధునిక శిక్షణా విభాగం. ఒక హాస్పిటల్ యొక్క సక్సెస్ అక్కడ వర్క్ చేసే టీం మీద చాలా ఆధారపడి ఉంటుంది. ఆ టీం వర్క్, టీమ్ స్కిల్, నైపుణ్యత, నిబద్ధత మరియు ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ఆధారపడి ఉంటుంది. సో వైద్య నిపుణుల అభ్యాసం, సహకారం, సృజనాత్మకత కోసం రూపొందించబడిన ఈ వేదిక కొత్త ఆలోచనలకు నిలయం, డెంటిస్ట్రీ అభివృద్ధికి నాందిగా నిలుస్తుంది.
ఒక కాన్ఫరెన్స్ హాల్ మేము స్థాపించాము. అందులో మా మా డాక్టర్స్కి ఎక్స్ట్రా స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, మాలో అంతర్గత మీటింగ్స్ చేసుకోవడానికి, అలాగే సిడిఈ, సిఎంఈ ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి, మా నాలెడ్జ్, మా స్కిల్స్ని ఇంకా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇంకా పెంచడానికి, బయట నుంచి మెంటర్స్ ఎవరైనా తీసుకుని వస్తే కోర్సెస్ రన్ చేయడానికి కూడా మేము అది అది కూడా మేము ఇందులోనే ఎస్టాబ్లిష్ చేసాము. ఇక్కడికి వచ్చి మేము చెప్పిన మా అన్నీ చాలా సహనంగా విన్న పాత్రికేయులకు, మీడియా సోదరులకు మీకు ఏదైనా ఇంకేదైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి, మేము క్లియర్ చేయగలిగేవైనా.
విభాగం ఎప్పుడు ఓపెనింగ్, ఎవరు వస్తున్నారు సార్?
సారీ అండి, నేను మిస్ అయ్యాను. రేపు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో, మరియు మా ఐడిఏ అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీస్ వాళ్ళ విజయవాడ నుంచి వస్తారు, వాళ్ళ ఆధ్వర్యంలో, మరియు మాకు అత్యంత ఆప్తులు, మా గురువులతో సమానం మా శివరాం సుబ్రహ్మణ్యం గారు గెస్ట్ ఆఫ్ ఆనర్, ఆయన ఆధ్వర్యంలోనే ఈ అకేషన్ అంతా చేయబోతున్నామండి రేపు ఉదయం. అండి. మాకు సుబ్రహ్మణ్యం గారు లేనిది ఏ ఈవెంట్ ఉండదు, మాకు సెంటిమెంట్, సో ఆయన ఆధ్వర్యంలోనే ఇది చేయబోతున్నాం.
కృష్ణ అతను తీసుకున్నాను.
మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, క్లియర్ చేయాల్సింది చేస్తాను.
సార్, ఇప్పుడు డెంటల్ ట్రీట్మెంట్ అంటే నౌ డేస్ చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ అయిపోయింది.
అవును సార్.
ఒక ఒక పేషెంట్ నార్మల్ చిన్న ప్రాబ్లంకి హాస్పిటల్కి వెళ్ళాలంటే థౌజండ్స్, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ వెళ్ళిపోతుంది.
చెప్పించు, పెట్టచ్చు,
దాని మీద అసలు మీ అభిప్రాయం?
సార్, ఇది మన దేశంలోనే కాదండి, ప్రపంచంలో కూడా డెంటల్ ట్రీట్మెంట్స్ అన్నీ చాలా ఎక్స్పెన్సివ్.
చెప్పిద్దాం, బ్రీఫ్గా చెప్పిద్దాం.
కొన్ని కంట్రీస్లో ఇన్సూరెన్స్ ఉంటాయి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఆ ఇన్సూరెన్స్ కవర్ చేస్తారు, మిగతాది వీళ్ళు పెట్టుకుంటారు.
రత్నం బ్రీఫ్గా తీసుకో.
అయినా కూడా అది కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయ్యి ఇండియన్ ఇండియన్ స్టాండర్డ్ ట్రీట్మెంట్స్ చాలా పెరిగినందువలన అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి మాకు నిత్యం ప్రతిరోజు ఇంటర్నేషనల్ పేషెంట్ ఒకళ్ళు ఉంటారు. ఏ కంట్రీస్ నుంచి అయినా రకరకాల కంట్రీస్ నుంచి వస్తారు. ఎందుకంటే కంపారిటివ్లీ ఇండియాలో స్టాండర్డ్స్ బాగా పెరిగినాయి. అలాగే కంపారిటివ్ వాళ్ళతో పోల్చుకుంటే టెన్ పర్సెంట్తో మనకి ఇక్కడ ట్రీట్మెంట్ జరిగిపోతుంది. సో అలాగా వీలైనంత వరకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. అలాగే మన దేశ ప్రజల కోసం వస్తే అందుకనే మేము డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ ట్రీట్మెంట్, ఆ ట్రీట్మెంట్ ప్రాసెస్ని బట్టి దాని కాస్ట్ అందుబాటులో ఉంటుంది. ఎవరికి ఏది అందుబాటులోకి తేగలిగితే అది అందుబాటులోకి తీసుకురావడానికి మా కృషి. ఏదేమైనా ఇన్సూరెన్స్ ఎప్పుడైతే మా డెంటల్ డెంటిస్ట్రీలోకి వస్తుందో పేషెంట్స్కి మాకు కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. కానీ గత ఎప్పటి నుంచో ఇది ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ యాజ్ ఆఫ్ now insurance లేకపోవడం వలన ఇది కొంచెం భారం అవుతుంది ప్రజలకి.
అంటే ఇప్పుడు మన హాస్పిటల్ అంత క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారా? బయట నుంచి ఎంగేజ్ చేసుకునే సిస్టమ్ జరుగుతుంది. మీరు కూడా అదే పద్ధతి.
నా దగ్గర నా దగ్గర పన్నెండు మంది ఫుల్ టైం డాక్టర్స్ ఉంటారు. ఇది కాక ఒక అర డజన్ మంది కన్సల్టెంట్.